ఇప్పుడు చాలా మంది మీరు అన్నట్టుగా ఇక్కడ మీరు హిందీ పరిశ్రమలో కూడా పనిచేస్తున్నట్టున్నారు మ్యూజిక్ directors దగ్గర.
అన్ని language, Hindi, Tamil, Kannada, Malayalam, Oriya, Tulu, Telugu, ఈ లాంగ్వేజ్లో వర్క్ చేసి
ఇంకెవరైనా చేశారు మీరు కాకుండా ఇన్ని లాంగ్వేజెస్లో అసలు?
మేబీ ఏమన్నా చేసి ఉండొచ్చు. డిఫరెంట్గా ఉంటారుగా, నేను వాయించేవాడు మిగతా మ్యూజిషియన్స్ ఉంటారుగా, ఉంటారు.
ఇప్పుడు ఇంతమందిని చూశారు మీరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దిగ్గజం అనుకోండి.
అవును
ఎవరు ఆ టైంలో మరీ ముఖ్యంగా అసలు ఎవరి స్టైల్ వారిది, ఎవరి గొప్పతనం వారిది.
అవును,
మీకు వాళ్ళతో ఇది బాగా నాకు ఈ అనుభవం బాగుంది, లేదు ఈ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర పనిచేయడం వల్ల నాకు ఇంకా అసలు నాలెడ్జ్ పెరిగి నేను నన్ను మౌల్డ్ చేసుకున్నాను అనే వాళ్ళు ఉన్నారా మీకు అక్కడ? లేదా ప్రతి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నారా?
చాలామంది ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు కాదు. ఇప్పుడు ఈజ్ అంటే ఎంత కష్టమైన పాటైనా ఈజీగా కంపోజ్ చేయటం, తర్వాత నిగర్వి నిగమ ఉండటం, ఇవన్నీ మహాదేవన్ గారి దగ్గర నేర్చుకున్నాం.
ఏ మహాదేవన్ గారు,
మహాదేవన్ గారు, పౌర్ణమి గారు వాళ్ళ దగ్గర 11 ఏళ్ళు పనిచేశాను. ఇప్పుడు శంకరాభరణం లాంటి గొప్ప గొప్ప సినిమాలు నేను కీబోర్డ్ ప్లేయింది. సో ఒక కాన్ఫిడెన్స్, అంటే ఏ రకమైన సినిమాకైనా మ్యూజిక్ మనం చేయగలం అనే కాన్ఫిడెన్స్ నాకు మాత్రం వచ్చింది మహాదేవన్ గారి దగ్గర.
మహాదేవన్ గారు.
ఇంకా అందుకనే నేను చేసిన సినిమాల్లో కూడా బాలరామాయణం, శ్రీకృష్ణార్జున విజయం పౌరాణికాలు, ఫోక్లోర్ సినిమా భైరవద్వీపం, ఈ ఫ్యామిలీ సెంటిమెంట్ బృందావనం, హైహై నాయక, ఇవన్నీ ఈ టైప్.
అవునండి, అవును. బృందావనం అవి చేశారు.
ఫస్ట్ మాస్ సినిమా వచ్చి మాతో పెట్టుకోక ఇటువంటివి. సో అన్ని వెరైటీస్ చేయటం అనేది మహాదేవన్ గారితో వర్క్ చేసేటప్పుడే నాకు తెలియకుండా అరే ఇది ఎంత భలే చేస్తున్నాడు, మెల్లమెల్లగా ఈ రాగాల్లో చేస్తున్నారు వీళ్ళు, భలే గమ్మత్తుగా తెలిసేది.
మీకు రాగ పరిజ్ఞానం లేకపోయినా కూడా మీకు అది వచ్చింది.
అంటే ఈ పాట ఏ రాగం అంటే ఈ సినిమా పాటలు రాగాల వాళ్ళు తెలియటమే, క్లాసికల్ వాళ్ళు కాదు.
అదే అదే
తర్వాత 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 ఇది ఈ రాగం ఈ రాగం అంటే భలే బాగుంది, అంటే కళ్యాణ్ రాగం ఎంత బాగా చేశారు, రాగాలు తెలిసిన తర్వాత ఇంకా కొంచెం ఒక మెట్టు ఎక్కువ, ఇంకా ఎక్కువ మనం ఎంజాయ్ చేయగలిగేవాళ్ళం. అలాగే ఎంఎస్ విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్తే బా ఏంటి ఆయన ఇంత పరిగెడుతున్నాడు, అసలు సింహాల్లో ఉన్నాడు ఆయన, మహానుభావుడు అని చెప్పి అలా కొంత ఇన్స్పిరేషన్. ఇళయరాజా దగ్గరికి వెళ్తే ఏంటి వన్ మ్యాన్ షో, ఏంటిది వన్ మ్యాన్ షో చేస్తున్నాడు ఏంటి మొత్తం అసలు మొత్తం అంతా ఆయన రాసేస్తున్నాడు, the fastest music rate composer ఆయన మొబైల్ అని చెప్పి ఆయన దగ్గర డిసిప్లిన్, ముఖ్యంగా చలపతిరావు గారు పొద్దున 7 అంటే 7, 6 అంటే 6, ఈ టైమింగ్స్ టైం సెన్స్ అంతా చలపతిరావు గారు, మహాదేవన్ గారు, ఇళయరాజా వీళ్ళందరూ ఇలా దగ్గర నేర్చుకుంది.
టైం అంటే టైం
ఇంకా సరదాగా ఉంటూ ఒక రిచ్నెస్ ఆర్కెస్ట్రాలో అవి చూసింది నేను. లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారు 110 మంది ఆర్కెస్ట్రా,
ఉంది.
నేను ఒక సినిమాల్ని వాయిస్తుంటే నా వెనకాల ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు, నేను గమనించలే. అందరు నన్నే చూస్తున్నారు, నేను వాయిస్ని చూస్తున్నాను అనుకుంటున్నాను. నేను వాయిస్ ఇలా తిరిగి చూస్తే Amitabh Bachchan, you are wonderful player అంటే పక్కన కేసీ లార్డ్ అని అద్భుతమైన ప్లేయర్, అతను చెప్పాడు is one of the best player in South India అంటే అప్పుడు ఆయన చెప్పాడు, నేను Amitabh ji also is a keyboard player, kurzweil అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది ఆయన దగ్గర అని చెప్తే, ఆ రోజుల్లో మనకు మొబైల్స్లో కాబట్టి ఒక ఫోటో తీసుకోలేకపోయాం.
ఓహోహో! okay. అవునండి. కరెక్ట్. అవునవును.
సో అదొక తీయని అనుభవం. అలాగే లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారు దగ్గర 12-15 సినిమాలు వర్క్ చేశా. గమ్మత్ ఏంటి, నా మొట్టమొదటి పాట ఐహా నాయక్లో రికార్డింగ్ అయిన తర్వాత ఆయన వినిపించారు.
ఆయన లక్ష్మీకాంత్ ప్యారేలాల్.
ఎందుకంటే నేను మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత ఇంకా 1.5 years కూడా వర్క్ చేశాను కీబోర్డ్ ప్లేయర్గా. నేను కీబోర్డ్ ప్లేయర్గా వర్క్ చేసిన ఆఖరి సినిమా శాంతిక్రాంతి, కన్నడ, హంసలేఖ. నేను రాను మొర్రా అంటే లేదు నువ్వు మీరు రావాలి, ఈ 150 సినిమాలు వర్క్ చేశారు మాత్రం రాకపోతే వెళ్ళా చేసి అదే లాస్ట్ మూవీ. సో అప్పుడు ఈయన విన్నాడు, ఈ పాట ఇచ్చారు హెడ్ ఫోన్స్లో విని, one day you will become excellent music director, very good melody you are keeping, it's more important, మంచి ఆర్కెస్ట్రేషన్ బాగుంది, ఇవన్నీ ప్యారల్ గారు చెప్పారు. నేను చాలా ఇష్టపడేవాడు ప్రతి సంగీత దర్శకుడు ఒకళ్ళని కాదు.
అంతే కదా!
అలాగే ఆర్టీ బర్మన్ దగ్గర ఒక 2 సినిమాలు వర్క్ చేశాను. రవి అని చాలా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, ఆయన దగ్గర మలయాళం ఇలా కొన్ని సినిమాలు వర్క్ చేశాను. తర్వాత హంసలేఖ మనకి ఇళయరాజా లాగా కన్నడలో 150 సినిమాలు వర్క్ చేశాను.